జై సోమాలమ్మ దేవతకు, జై సోమాలమ్మ దేవతకు, జై సోమాలమ్మ దేవతకు, జై సోమాలమ్మ దేవతకు. పూర్ణం కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పాంజలి సమర్పయామి. తేజో నీరాజనం నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం సోను అలియాస్ ప్రశాంత్ నామధేయస్య ఆయుష్యాభివృద్ధిరస్తు సమస్త సంపూర్ణ ఆరోగ్య వెంకటరమణ నవదీప్ వెంకటసాయి నామధేయస్య జ్ఞానేశ్వర నామధేయస్య ఆయుష్యాభివృద్ధిరస్తు పరివారగోత్రస్య దుర్గాజీ నామధేయస్య ధర్మపత్ని వినీత నామధేయస్య ఆయుష్యాభివృద్ధిరస్తు సోమాలంతరదేవతానుగ్రహ
జై గోమాత. సోను ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడు. సోను ఈరోజు ఆరోగ్యంగా బయట రావాలని చెప్పేసి అమ్మవారికి ఈరోజు ప్రత్యేక పూజలు చేయించడం జరిగింది. సోను త్వరగా హాస్పిటల్ నుంచి మేలుకోవాలి.
కోలుకోవాలి, కోలుకోవాలి,
సోను త్వరగా హాస్పిటల్ నుంచి మేలుకోవాలి.
కోలుకోవాలి, కోలుకోవాలి,
సోను త్వరగా హాస్పిటల్ నుంచి కోలుకోవాలి.
కోలుకోవాలి, కోలుకోవాలి.
గోవధ గోవధ నిషేధం, గోవధ నిషేధం, గోవులు తరలించే వ్యానుల్ని, గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలి.
నశించాలి, నశించాలి, విధించాలి, విధించాలి,
గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలి. గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలి. వారిని, సోనును గాయపరిచిన వారిని, సోనుని గాయపరిచిన వారిని హిందువులకి రక్షణ కల్పించాలి.
కఠినంగా శిక్షించాలి,
హిందువులకి రక్షణ కల్పించాలి. హిందువులకి రక్షణ కల్పించాలి. జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై గోమాత,
జై గోమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా సోదరులకి, ఎలక్ట్రికల్ మీడియా సోదరులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ హిందూ బంధువులందరూ కూడా జై శ్రీరామ్. ఈరోజు జగ్గంపేట గ్రామంలో సోమాలమ్మ గుడి దగ్గర ఈ కార్యక్రమం చేపట్టడానికి గల కారణం ఏంటంటే, మీ అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా మన దేశవ్యాప్తంగా తెలిసిన విషయమే. మన రెండు రోజుల క్రితం మన హైదరాబాద్ మేడ్చల్ జిల్లా జిల్లాలో జరిగిన ఘటన, ఒక సోను అన్న ఒక గోర గో సంరక్షకుడు గో గోవులు తరలి వెళ్తున్న వ్యానని ఆపడం, దుండగులు వారిని కాల్పులు వారి మీద కాల్పులు జరిపించడం, వారిని హైదరాబాద్లో యశోద హాస్పిటల్లో వారిని జాయిన్ చేయడం జరిగింది. వారు ఈరోజు సోను అలియాస్ ప్రశాంత్ కోలుకోవాలని, త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఈరోజు హిందూ బంధువులందరూ కలిసి సోమాలమ్మ తల్లి అమ్మవారి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు ఇప్పుడు జరిపించడం జరిగింది. అలాగే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే, మా గోమాత మా జాతీయ జంతువు, మా సనాతన సాంప్రదాయంలో గోమాతకి మేము ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. అలాంటి గోమాతని ఈరోజు దేశవ్యాప్తంగా కబేళాలకు తరలిస్తున్న ఈరోజు కబేళాలు తరలించడం జరుగుతుంది. ఆ కబేళాలు తరలించే దా మధ్య మధ్య దారిలో నేషనల్ హైవేలో ఎంతో మంది ఇక్కడ మనకి చెక్ పోస్టులు ఉన్నాయి. అలాగే నేషనల్ హైవేలో వెళ్ళే అక్కడ ఆర్టీఓలు ఉంటారు, అలాగే కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు ఉంటారు, అలాగే నేషనల్ హైవే సంబంధించిన పోలీస్ వెహికల్స్ ఉంటాయి. ఇంతమంది కళ్ళు కప్పి ఈరోజు ఆ వెహికల్స్ కబేళాలు తరలి వెళ్తున్నాయి అంటే అది ఏమనుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు ఉంది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ, గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించేదాకా కూడా మేమందరం ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు సోను హాస్పిటల్లో ఉన్నాడు. ఒక సోను కోసం వేలాది మంది గో సైనికులు, హిందూ బంధువులందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సోను కోలుకోవాలని చెప్పేసి ప్రత్యేక పూజలు చేస్తున్నాము. అలాగే సోను తల్లిగారు ఈరోజు హాస్పిటల్కి వచ్చిన ప్రతి హిందూ బంధువుకి నేను ఒక కొడుకుని కాదు, నా హిందూ మతం కోసం, గోమాతల కోసం పది మంది కొడుకులైనా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఆ మహాతల్లి అనడం, ఆ మహాతల్లికి నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎంత గనుడిని కానీ ఈ రోజు ఇంకో పది మంది కొడుకులైనా సరే హిందూ మతానికి ఇవ్వడం అనేది మన హిందువులందరం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఈరోజు ఆ వెహికల్లో గన్నలు తీసుకుని అంత ధైర్యంగా వెళ్తున్నారంటే మనం దానికి పోలీసులు ఆ వైఫల్యం అని చెప్పేసి మనం ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి. ఖచ్చితం సోను మీద కాల్పులు జరిపిన వారిని తక్షణమే వారిని శిక్షించాలి. ఆల్రెడీ మనకి మనకి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఎప్పుడో రాశారు, ఆర్టికల్ నలభై ఎనిమిదిలో గోవులను రక్షించాలి, గో గోవుల్ని మనకున్న గోజాతులందరినీ కూడా మన గోవుల్ని పెంపొందించాలి, అలాగే గోవుల్ని గోవధ నిషేధించాలని చెప్పేసి రాజ్యాంగంలో ఉన్నది ఈ రోజు మన దేశవ్యాప్తంగా ఎందుకు అమలు జరగట్లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే మనం హిందూ బంధువులందరూ కూడా ఇక్కడ నుంచైనా మనం మేలుకోవాలి. మన గోమాతకి మనం అందరం కూడా సపోర్టుగా ఉండి గోవధ నిషేధించే వరకు, గోవుని జాతీయ జంతువుగా ప్రకటించే వరకు కూడా మనం అందరం పోరాడాలి. మా జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో కూడా ఇక్కడ నుంచి మేమందరం కూడా చాలా అలర్ట్గా ఇరవై నాలుగు గంటలు కూడా నేషనల్ హైవేలో బస్తీ కాస్తాం. ప్రతి వెహికల్ కూడా చెక్ చేస్తాం. ఎక్కడైతే గోవులు తరలిస్తున్నారో ఆ వెహికల్ని ఆపడం జరుగుద్ది. ఖబర్దార్, ఈ గోవులు తరలించే వాళ్ళకి తాట తీస్తాం. ఎవరన్నా దొరికితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. ఈ రోజు మా సోను సోను అన్నకి జరిగిందే మా అందరికీ జరగదని చెప్పేసి ఇది లేదు. అందుకనే మేమందరం కూడా కలిసికట్టుగా మీ హిందువులందరూ పోరాడతామని, గోవధ నిషేధించే వరకు, గోవధ గోవుని జాతీయ జంతువుగా ప్రకటించే వరకు మేమందరం కూడా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం అందరం కూడా హిందువులు మేలుకోవాలి. గోవధ ఎక్కడి నుంచో లేదు, మన పల్లెటూరులో మన ప్రతి ఊర్లోనూ కూడా గోవుల్ని దాచిపెట్టి మన మన హిందువుల్లోనే కొంచెం మంది మనల్ని నమ్మించి మోసం చేస్తున్నట్టుగా గోవుల్ని దాచిపెట్టి ఆ గోవులన్నింటిలో కూడా కబేళాలు తరలిస్తున్న పరిస్థితులు ఈ రోజులు ఉన్నాయి. మన ఊర్లో మనమే మేలుకోవాలి. మన ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఊరు నుంచి ఇన్ని గోవులు ఎందుకు దాచిపెడుతున్నారు, ఈ గోవులు మన ఊర్లో ఎందుకు ఉన్నాయి, వీళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించవలసిన అవసరం ఇప్పుడు ఈ సందర్భంగా మన అందరం కూడా చాలా అవసరం ఉంది. ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించాలి, నువ్వు ఎందుకు దూడల్ని ఆవు దూడల్ని మన ఊర్లో పెడుతున్నావు, ఆవు దూడల్ని మన ఊర్లో ఎందుకు ఇన్ని దూడలు దగ్గర ఎందుకు ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆ పెంచేవారిని ప్రశ్నించవలసిన అవసరం ఎంతో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఈ పోరాటం గోవుని జాతీయ జంతువుగా ప్రకటించే వరకు ఇది కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మేము మా గోమాతను మేము మేము కాపాడుకుంటాం, మా సనాతన సంప్రదాయాన్ని మేము కాపాడుకుంటాం, మా హిందూ ధర్మాన్ని మేము కాపాడుకుంటాం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై శ్రీరామ్, జై జై గోమాత, జై జై గోమాత.